Hello everyone, welcome back to our channel. నేను మీ అరుణ. ఈరోజు మన వీడియోలో బేకరీ స్టైల్లో పల్లీలతో బిస్కెట్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోతాయండి ఈ బిస్కెట్స్ అయితే. ఈ బిస్కెట్స్ని తయారు చేసుకోవడానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అస్సలు అవసరం లేదండి. మా ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఈ బిస్కెట్స్ చాలా బాగా నచ్చాయి. సింపుల్గా టేస్టీగా బిస్కెట్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెని పెట్టుకొని అందులో ఒక వన్ కప్ వరకు పల్లీలని వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం లావుగా ఉన్న పల్లీలని వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే కొంచెం చిన్న సైజులో ఉన్న పల్లీలని కూడా వేసుకోవచ్చు. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పల్లీలు లోపల వరకు క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒక పల్లీని తీసుకొని చేతితో ఇలా ప్రెస్ చేస్తే చక్కగా మనకి పొట్టు అయితే ఊడిపోవాలి. పల్లీల్ని సరిగ్గా వేయించకుండా గనక మీరు బిస్కెట్లని ప్రిపేర్ చేసినట్లయితే బిస్కెట్ల టేస్ట్ బాగోదు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్న పల్లీల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత పొట్టు తీసుకొని రెడీగా ఉంచుకోండి. చూడండి, ఇక్కడ పల్లీల పైన ఉన్న పొట్టును తీసుకొని నేను రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక క్లాత్ని తీసుకొని ఒక గుప్పుడు పల్లీల్ని ఈ క్లాత్ పైన వేసుకోవాలి. ఇప్పుడు పప్పు గుత్తిని తీసుకొని క్లాత్ని క్లోజ్ చేసి పల్లీల్ని క్రష్ చేసుకున్నట్లుగా చేసుకోవాలి. మీరు కావాలంటే నైఫ్తో చిన్న చిన్న ముక్కల్ని కట్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. క్లాత్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. పల్లీలు మనకి చిన్న చిన్న ముక్కల్లాగా అయితే అయిపోవాలి. ఇలా క్రష్ చేసుకున్న పల్లీ ముక్కలు నేను బిస్కెట్స్ పైన డెకరేషన్గా అయితే వాడతాను.
ఇప్పుడు ఇలా క్రష్ చేసుకున్న పల్లీల్ని ఒక బౌల్లో వేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని మిగిలిన పల్లీల మొత్తాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పల్లీల్ని కొలిచి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక అరకప్పు వరకు షుగర్ని తీసుకోవాలి. ఇప్పుడు బిస్కెట్స్లోకి మంచి ఫ్లేవర్ కోసం మూడు యాలకులను కూడా వేసుకోవాలి. నిజానికి చెప్పాలంటే యాలకులు ఈ బిస్కెట్స్లోకి పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. బట్ వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటాయి. వీటన్నిటినీ కూడా వేసుకున్న తర్వాత మిక్సీ జార్లో నాలుగైదు పల్సులు ఇచ్చినట్లయితే మనకి ముందులా పల్లీ పౌడర్ లాగా అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి మూతను పెట్టేసుకొని మిక్సీని మధ్యలో ఎక్కడా కూడా ఆపకుండా ఒక రెండు నిమిషాల పాటు ఫాస్ట్గా మిక్సీ కనుక వేసుకున్నట్లయితే మనకి ఇలా ముద్దలాగా అయితే తయారవుతుంది. మళ్ళీ ఇంకొకసారి మూతను పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఆపకుండా మిక్సీ కనుక వేసుకున్నట్లయితే పల్లీలో నుంచి మనకి ఆయిల్ మనకి సపరేట్ అయిపోతుంది. దీనినే పీనట్ బటర్ అని కూడా అంటారండి. వీడియోలో చూడండి, పీనట్ బటర్ మనకి ఎంత సాఫ్ట్గా అయితే ఉందో. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని పీనట్ బటర్ మొత్తాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక జల్లెడని పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే పల్లీలను తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో పావు కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇందులోనే ఒక అర స్పూన్ వరకు బేకింగ్ సోడాని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా జల్లించి మనం పిండిని కలపడం వల్ల పిండి అనేది మనకి ఎక్కడా కూడా పగుళ్ళు అనేది రాకుండా సాఫ్ట్గా అయితే ఉంటుంది. గోధుమ పిండిని జల్లించి తీసుకున్న తర్వాత పిండిని ఎంత వీలైతే అంత సాఫ్ట్గా అయితే కలుపుకోవాలండి. మనం ఈ పిండిని కలుపుకునేటప్పుడు ఎక్స్ట్రా వాటర్ కానీ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదండి. మనం పల్లీల్ని మిక్సీ పట్టుకున్నప్పుడు ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది కదా, ఆ ఆయిల్ ఈ పిండిని కలపడానికి కరెక్ట్గా సరిపోతుంది. ఈ పిండిని కలుపుకునేటప్పుడు ముందు డ్రైగానే ఉంటుందండి. ఒక ఐదు నిమిషాలు కలుపుకున్న తర్వాత పిండి సాఫ్ట్గా అయితే ఉంటుంది. మనం చపాతీ పిండిని ఎంత సాఫ్ట్గా అయితే కలుపుకుంటామో ఈ పిండిని కూడా అలాగే కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, పిండి మనకి ఎంత సాఫ్ట్గా అయితే ఉందో. ఇప్పుడు ఈ పిండిని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకొని ప్లేట్ పైన టూ డ్రాప్స్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ మొత్తం ప్లేట్కి పట్టించాలి. రెండు స్పూన్ల గోధుమ పిండిని ప్లేట్ పైన వేసుకొని ఈ గోధుమ పిండి మొత్తాన్ని కూడా ప్లేట్కి పట్టించాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నట్టయితే బటర్ పేపర్ని కూడా వేసుకోవచ్చు గోధుమ పిండి ప్లేస్లో. ఇప్పుడు మనం ముందుగా పిండిని కలుపుకొని రెడీగా పక్కన పెట్టుకున్నాం కదా, అందులో నుంచి చిన్న పిండి ముద్దను తీసుకొని రౌండ్ బౌల్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు అరచేతిలో పెట్టి ఫింగర్తో లైట్గా ప్రెస్ చేసినట్లు చేయండి. మరి పలుచగా చేసుకోవద్దండి ఈ బిస్కెట్స్ని, కొంచెం మందంగానే ఉండాలి. బిస్కెట్స్ పైన మనం ముందుగా పల్లీల్ని క్రష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అవి డెకరేషన్ లాగా పైన ఇలా అద్దుకోవాలి. బిస్కెట్స్ పైన పెట్టేసి అలా వదిలేయద్దండి, కొంచెం లైట్గా ప్రెస్ చేయాలి. మీకు నచ్చితే ఇలా పల్లీల్ని పైన డెకరేషన్ చేసుకోండి, లేకపోతే వదిలేసి నార్మల్గా కూడా బిస్కెట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్స్ని మనం ముందుగా ప్లేట్లో గోధుమ పిండిని డస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ ప్లేట్లో ఈ బిస్కెట్స్ని పెట్టుకోవాలి.
సేమ్ ప్రాసెస్లో అన్నిటినీ కూడా ఇలా బిస్కెట్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. బిస్కెట్స్ సైజు చిన్నగానే ఉండాలండి, మనం బేక్ చేసుకున్న తర్వాత కొంచెం వెడల్పు అవుతాయి. ఇలా అన్నిటినీ బిస్కెట్స్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ప్లేట్లో పెట్టి రెడీగా పక్కన పెట్టేసుకోండి. నేను తీసుకున్న ఒక కప్పు పల్లీలకి నాకు ఇన్ని బిస్కెట్స్ అయితే వచ్చాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మందంగా ఉండే ఒక గిన్నెని పెట్టుకోవాలి. అందులోకి మనం బిస్కెట్స్ని బేక్ చేసుకోవడానికి ఇలా స్టాండ్ని కానీ లేకపోతే ఇంట్లో ఉండే ఏదైనా బౌల్ని కానీ రివర్స్ చేసి పెట్టుకోవచ్చు. మూతని పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మూతను తీసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్స్ని నిదానంగా ఇందులో పెట్టుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ మూతను పెట్టుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు బిస్కెట్స్ని బేక్ చేసుకోవాలి. నేను ఇక్కడ ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. బిస్కెట్స్ మనకి లైట్ బ్రౌన్ కలర్లో అయితే వచ్చినాయి. మీకు ట్వంటీ ఫైవ్ మినిట్స్కి ఇలా కలర్ రాకపోతే ఇంకో ఫైవ్ మినిట్స్ ఉంచి దించేసుకోవచ్చు. ఈ బిస్కెట్స్ వేడిగా ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయండి, చల్లారిన తర్వాత క్రిస్పీగా ఉంటాయి. మొత్తానికి మనకి బిస్కెట్స్ అయితే ప్రిపేర్ అయిపోయాయండి. చూస్తేనే తినాలనిపించేస్తుంది కదా ఈ బిస్కెట్స్ని. ఇంట్లోనే ఇలా సింపుల్గా, టేస్టీగా, హైజెనిక్గా ప్రిపేర్ చేయండి. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇష్టంగా తింటారు. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకుని టేస్ట్ ఎలా ఉంది అని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి simple and tasty yummy recipes కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. So thanks for watching my video.